Hi friends, welcome back to my channel Lavuteluguvlogs. ఈరోజు నేనైతే మీకు చికెన్ బిరియానీ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని అందులో చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, జీలకర్ర యాడ్ చేసుకుందాము. దాన్ని ఒకసారి కలుపుకుందాము. ఏది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలో చూసేయండి. ముందుగా నేనైతే ఆనియన్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేశాను. దీంట్లో ఒక 2 స్పూన్ల కారంని యాడ్ చేయండి. అలాగే గరం మసాలా కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేయండి. చికెన్ మసాలా అండ్ జీరా పౌడర్ రెండు మిక్స్ చేసి నేను చికెన్ మసాలా 1 స్పూన్, జీరా పౌడర్ 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి గాయస్. అందరూ వీడియోస్ పెట్టట్లేదని అడుగుతున్నారు. నేను వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తాను. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. ఇప్పుడైతే నేను ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. సండే స్పెషల్ మా ఇంట్లో అయితే చికెన్ బిరియానీ చేస్తున్నాము. మరి మీ ఇంట్లో ఏం చేస్తున్నారో సండే నాకు కామెంట్ చేయండి. చికెన్ బిర్యానీలో అన్నీ కరెక్ట్గా తీసుకుంటేనే అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోతే ఏది తక్కువైనా టేస్ట్ కూడా బాగుండదు. అన్నీ కరెక్ట్గా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుంటున్నాను నేను. అలాగే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కొంచెం దీంట్లో వేస్తున్నాను, ఇంకా కొంచెం అనేది తర్వాత రైస్ మీద వేద్దామని చెప్పేసి పుదీనా కూడా కొంచెం తీసుకుంటున్నాను. అలాగే ఘాటు ఎక్కువగా తినే వాళ్ళైతే మిర్చి ఒక 5 or 5-6 తీసుకోండి. ఘాటు కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే ఒక 3-4 తీసుకోండి. ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఆఫ్ అయితే ఇప్పుడు నేను వేస్తున్నాను, ఆఫ్ తర్వాత వేస్తాను. అలాగే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు కూడా ఒక 3 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను.
లాస్ట్గా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది ఎక్కువ వేయకూడదు, అలానే తక్కువ వేయకూడదు. ఉప్పును బట్టే టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. నాకైతే కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది గాయస్, నోరు ఊరిపోతుంది. చేయకముందే ఎలా ఉందంటే చేసిన తర్వాత ఇంకెలా ఉంటుందో. ఆయిల్ అనేది కొంచెం తక్కువగా ఉంది, అందుకే నేను ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఉప్పు, కారం, మసాలాలు, ఆయిల్ అన్నీ కరెక్ట్గా సరిపోవాలి. ఏది తక్కువైనా టేస్ట్ అనేది సరిగ్గా రాదు. మసాలాలు, కారం ఇవన్నీ ఎక్కువ ఉంటేనే బిర్యానీ స్పైసీగా బాగుంటుంది. దీన్ని అలా కొంతసేపు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేద్దాం. లాస్ట్గా నేనైతే టేస్ట్ చూస్తున్నాను, అన్నీ సరిపోయాయా లేదా ఇంకేమైనా యాడ్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి కొంచెం టేస్ట్ చేస్తున్నాను. కంపల్సరీ మనం టేస్ట్ చేయాలి, ఎందుకంటే మన ఉప్పు కారం తగ్గుతాయేమో అని చెప్పేసి. ఇప్పుడైతే మనం ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఆయిల్ వేసుకొని చెక్కేస్తున్నాము. అలాగే బిర్యానీ ఆకు, యాలకులు, లవంగం, మిరియాలు వేస్తున్నాను. ఇప్పుడు నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ వాటర్ని మనం కొంచెం సేపు మరగనిద్దాం. తర్వాత రైస్ వేస్తున్నాను. గిన్నె నేను కొంచెం చిన్నగా తీసుకోవడం వల్ల వాటర్ పైకి వచ్చేసేది. మీరు తీసుకునేటప్పుడు కొంచెం పెద్ద గిన్నెని తీసుకోండి. రైస్ అనేది ఉడుకుతుంది. 70% రైస్ అనేది ఉడికింది. నేనైతే ఇప్పుడు ఇందాక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న దానిపైన ఒక లేయర్స్ కింద రైస్ అనేది యాడ్ చేస్తున్నాను గాయస్. 70% రైస్ ఉడికించుకొని ఆ రైస్ని దీనిపైన లేయర్స్ కింద వేయాలి. అలాగే ఇందాక మనం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నేనైతే కలర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కలర్ ఉంటే యాడ్ చేయండి, ఒకవేళ కలర్ లేకపోతే స్కిప్ చేయండి దాన్ని.
ఇప్పుడైతే ఇందాక ఆనియన్స్ కొంచెం ఉంచాను కదా, ఆనియన్స్ ఒక లేయర్ కింద వేస్తున్నాను. తర్వాత పుదీనా వేస్తున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. లాస్ట్గా నెయ్యి వేస్తున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా, రెడ్గా, గ్రీన్గా, వైట్గా ఉంది. నెయ్యి ఎక్కువ వేసుకోవాలి బిర్యానీలో, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ముందుగా గోధుమ పిండిని నానబెట్టి దాన్ని ఇలా చేసి గోధుమ పిండిని ఈ గిన్నెకి పెడుతున్నాను. చూడండి, ముందుగా గోధుమ పిండిని నానబెట్టుకోండి. ఒకవేళ గోధుమ పిండి లేకపోతే ఫాయిల్ కవర్ అయినా పెట్టుకోవచ్చు. అది నేను డీమార్ట్లో తేవడం మర్చిపోయాను గాయస్. సో అందుకే గోధుమ పిండి యాడ్ కలుపుకొని ముందుగా నానబెట్టుకొని దాన్ని ఇలాగా గిన్నె చుట్టూ అప్లై చేస్తున్నాను. ఇప్పుడైతే దీనిపైన ప్లేట్ వేసేసి మనమైతే రైస్ అనేది 70% ఉడికింది కదా, ఇంకా 30% ఉడికిద్దాము. నేనైతే ఒక అట్ల పానం పెట్టి దానిపైన ఈ గిన్నె పెట్టి ప్లేట్ వేసేసి ఉంచాను. అయితే 15 మినిట్స్ తర్వాత తీసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, స్పైసీగా, కలర్ఫుల్గా, రెడ్గా నోరు ఊరిపోతుంది చూస్తుంటే. పీసెస్ కూడా బాగా వచ్చాయి, చాలా కలర్ఫుల్గా బాగుంది. ఇప్పుడు నేనైతే వడ్డించేస్తున్నాను గాయస్. నేనైతే సండే స్పెషల్ ఈరోజు చికెన్ బిరియానీ చేశాను. మరి మీరేం చేశారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇది మీకోసమే తినేయండి. Bye friends.